వర్ధిల్లాలి వర్ధిల్లాలి నేదురుమల్లి రామ్ కుమార్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి వర్ధిల్లాలి నేదురుమల్లి రామ్ కుమార్ గారి నాయకత్వం.
నకిలీ మద్యాన్ని వెంటనే, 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 నకిలీ మద్యాన్ని వెంటనే. జై జగన్, జై జగన్, జై జగన్. నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. నారావారి కల్తీ మద్యాన్ని వెంటనే, నారావారి కల్తీ మద్యాన్ని వెంటనే, నారావారి కల్తీ మద్యాన్ని వెంటనే, నారావారి కల్తీ మద్యాన్ని వెంటనే. జై జగన్, జై జగన్, జై జగన్. నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి నేదురుమల్లి రామ్ కుమార్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి వర్ధిల్లాలి నేదురుమల్లి రామ్ కుమార్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి వర్ధిల్లాలి నేదురుమల్లి రామ్ కుమార్ గారి నాయకత్వం.
ఈ కల్తీ మద్య సమస్య తయారైపోయింది. ఆ ప్రతి ఆడపడుచు తన పుస్తల తాడు ఏ రోజు ఇబ్బంది అవద్దు అనేటువంటి భయంతో, భయాందోళనతో బతకాల్సినటువంటి పరిస్థితి కల్తీ మద్యం వల్ల ఈరోజు ఏర్పడింది. తన యొక్క అనుభవంతో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజల్ని రక్షిస్తారు అని అనుకుంటే కల్తీ మద్యాన్ని తన సొంత జిల్లాని ఏరులై పారించి మరి తన సమక్షంలోనే జాతీయ రహదారిపై తయారు చేస్తుంటే మరి కళ్ళు మూసుకుని ఉన్నారా, కళ్ళు కప్పబడి ఉన్నారా?
దగ్గర పెట్టాను, లోగోలు దగ్గర పెట్టు.
ఈ యొక్క మద్యాన్ని చూస్తూ కూడా మా మంత్రి మంచోడు అని తెలియజేసుకుంటూ ఆ మంచితనాన్ని ఎందుకు దాచిపెట్టి రాష్ట్ర ప్రజలను ఇబ్బంది పెడుతున్నాడో. ఈరోజు కల్తీ మద్యం అనేది చాలా పెద్ద సమస్య. ఆ సమస్య వల్ల చాలా మంది నిర నిరాశ్రయులయ్యే పరిస్థితి ఉంది. ప్రతి బిడ్డ అనాథయ్యే పరిస్థితి ఉంది. ప్రతి మహిళ తన యొక్క కుటుంబాన్ని ప్రశ్నార్థకంగా మార్చుకునే పరిస్థితి ఉంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దగ్గర దాపుగా నాలుగు వందల ఇరవై మంది చనిపోయినట్టుగా అధికారికంగా ప్ర ప్రకటిస్తా ఉన్నారు. మరి అనాధికారికంగా ఇంకెంతమంది చనిపోయారో కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఇన్ని మరణాలు కూడా మిమ్మల్ని కళ్ళు తెరిపించలేదా అని నేను ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాను. మీ యొక్క అనుభవంతో సంపదని సృష్టిస్తారు అంటే అది ప్రజల్ని అభివృద్ధి చేసే సమస్య సంపద, ప్రజలకి ఉపయోగపడే సంపద అని రాష్ట్ర ప్రజలందరూ భావించి మీకు ఓట్లేశారు. కానీ మీరు మద్యాన్ని ప్రధానమైనటువంటి సంపద సృష్టిగా తయారు చేసుకుని రాష్ట్ర ప్రజల్ని బలిగొంటారని మాత్రం, రాష్ట్ర ప్రజల ప్రాణాలని బలిగొంటారని మాత్రం ప్రజలు ఊహించలేదు. మీకు అందించినటువంటి మెజారిటీ ప్రజలు తాము సుభిక్షంగా ఉండాలి, తమ యొక్క కుటుంబాలు క్షేమంగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో అందించారే కానీ ప్రధానమైనటువంటి ఆదాయ మార్గంగా మీరు కల్తీ మద్యాలను ఎంచుకుని, అదేవిధంగా బెల్ట్ షాపులు తెరిచి మద్యాన్ని ఏరులై పారించి ఎక్సైజ్ అధికారుల్ని మద్యం అరికట్టేందుకు కాకుండా బెల్ట్ షాపులు తెరిచేందుకు ఉపయోగించుకుని ఈ విధంగా అధికారులను కూడా నిర్వీర్యం చేసి అధికారులను కూడా రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన సాగించడం అనేది నిజంగా చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మహిళ ఈ సమస్యపై పోరాడాలి అని పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు వెంకటగిరి స్థాయి నుంచి చాలా మంది మహిళలు మారుమూల రాపూర్ పల్లెల నుంచి కూడా వాళ్ళ యొక్క సమస్యని విన్నవించుకునేందుకు ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళంతా కూడా ఎక్సైజ్ సిఐ గారికి, ఎస్ఐ గారికి వాళ్ళ యొక్క సమస్యని, వాళ్ళ కుటుంబాలు కల్లోలమైపోతాయి. ఇదే విధంగా రాష్ట్రంలో కనుక కల్తీ మద్యం కొనసాగితే కాబట్టి దీన్ని అరికట్టాలని వాళ్ళ యొక్క ఆవేదనని విన్నవించుకునేందుకు ఇక్కడికి రావడం జరిగింది. మరి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు ఇక్కడ ఈ యొక్క సమస్య గురించి మేము ఇక్కడ విన్నవించుకోవడం జరిగింది. ఈ అధికారులు సరైనటువంటి చర్యలు తీసుకుని ప్రభుత్వానికి విన్నవించి ఇకనైనా కల్తీ మద్యం ఆపివేయాలని, తయారీని ఆపివేయాలని, ప్రజల ప్రాణాలను రక్షించాలని, ఏ విధంగా అయితే గత ప్రభుత్వంలో ఈ కల్తీ మద్యం తయారు చేసి తప్పు చేశారు అని మిథున్ రెడ్డి లాంటి గారు లాంటి మంచి నాయకుల్ని శిక్షించి వేధించడం, లాంటి నాయకులు చాలా మందిని శిక్షించి వేధించడం జరిగింది. మరి ఈ రోజు ఆ రోజు అది తప్పైతే నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను, ఈ రోజు మీ నాయకులు చేసే తప్పు కాదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మరి వాళ్ళ మీద ఏ విధమైన చర్యలు మీరు తీసుకోబోతా ఉన్నారు? ప్రభుత్వం అంటే పారదర్శకంగా నిష్పక్షపాతంగా పరిపాలిస్తేనే అది ప్రభుత్వం అవుద్ది తప్పితే ఏదో గత ప్రభుత్వాన్ని కక్ష సాధింపు చర్యగా ఈ ప్రభుత్వాన్ని రక్షించే విధంగా ఉండకూడదు అని నేను ఈ సందర్భంగా మీ తెలియజేసుకుంటా ఉన్నాను. వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, కల్తీ మద్యాన్ని అరికట్టాలి, కల్తీ మద్యానికి కారకులైన వాళ్ళందరినీ శిక్షించాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేసుకుంటా ఉన్నాను. నీ యొక్క సీనియారిటీ పదిహేను సంవత్సరాలు పూర్తి చేసుకుని మీరంతా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నారు. కానీ రాష్ట్ర ప్రజలు ఏ విధంగా సురక్షితంగా లేరు. మీ శుభాకాంక్షలతో పాటుగా రాష్ట్ర ప్రజల సమస్యలను కూడా వినాలి, మీరందరూ కూడా చూడాలి అని నేను ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. మీ పాలనా దక్షత కల్తీ మద్యం తయారు చేసేందుకో ఇంకొక దానికో కాకుండా రైతులకు అవసరమైనటువంటి యూరియా అందించేందుకు, పురుగు మందులు అందించేందుకు, రైతులకు గిట్టుబాటు ధర అందించేందుకు, అదేవిధంగా ప్రతి ఆడబిడ్డకి అమ్మఒడి అందించేందుకు, ప్రతి మహిళని రక్షించేందుకు, అదేవిధంగా ఈరోజు మహిళలకు రక్షణ లేదు ఖచ్చితంగా మనం మాట్లాడుకోవాలంటే ఇటువంటి సమస్యలన్నిటి మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం తమ యొక్క దృష్టిని సా సాలించాలని, తమ యొక్క పరిపాలనను ఈ సమస్యలన్నిటి మీద దృష్టి పెట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.
వర్ధిల్లాలి.